జూలై నెల ఇరవై మూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లో అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూనూ కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు ఎఫేసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవయ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను నీకు కీడు కలిగించేదేదైనా సరే నువ్వు దేవునిలో ఉన్నట్టయితే నిన్ను ఆవరించిన వాతావరణంలాగా దేవుడి నిన్ను ఆవరించినట్టయితే ఆ కీడు అంతా నిన్నంటబోయే ముందు దేవుణ్ణి దాటి రావాలి కదా అందువల్ల నీకు సంభవించే ప్రతి దానికోసము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ఎందుకంటే దాని ద్వారా దేవుడు ఏదో ఒక మేలునే తలపెడతాడు దేవుడు మన జీవితాలను కృతజ్ఞతా యాగాలుగాను నిత్యము ఆయన్ను మహింపరిచే సాధనాలుగాను చేస్తాడుగాక మన జీవితాలు అలా ఉంటే ప్రతిదీ మనకు దీవెనే ఒకసారి ఒక అతను అదే పనిగా ఓ కాగితంపై నల్ల చుక్కలు పెడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు చుక్కలు పెట్టుకుంటూ పోవడం తప్ప అతనేమీ చేస్తున్నట్టు అనిపించలేదు తరువాత అతడు కొన్ని గీతలు గీశాడు ఆ గీతలపైన ఇంగ్లీషు శాస్త్రీయ సంగీతానికి సంబంధించిన స్వరాలను గుర్తించాడు వాటి ప్రకారం సంగీతం వాయిస్తే ఆ పాటకు రాగం కుదిరింది అన్ని దీవెనల దాత అయిన దేవుని స్థుతించండి అధోలోకంలో ఉన్న అల్పజీవులన్నీ ఆరాధించండి మన జీవితంలో ఎన్నెన్నో నలచొక్కలు మత్సలు ఉన్నాయి అయితే అవి ఎందుకు మనకు దాపురించాయో దేవుడు వాటిని ఎందుకు తొలగించాడో మనకు అర్థం కాదు కానీ దేవుణ్ణి మన జీవితంలోకి ఆహ్వానించి ఆయన్ను ఆ మత్సల్ని క్రమ సవరింపనిస్తే ఆయనకు ఇష్టమైన గీతల్ని వాటిపై రాయనిస్తే వాటిని విభజించి సరి అయిన చోట సంగీతపు గుర్తుల్ని పెట్టనిస్తే ఆ నల్లని మత్సలో నుంచే మన జీవితంలో ఆయన అపూర్వమైన సంగీతాన్ని సృష్టిస్తాడు ఈ ధన్యకరమైన పని చెయ్యకుండా ఆయన్ను అడ్డగించడం తగదు మందస్థాయి సంగీతం లేకుంటే హెచ్చు స్థాయి వెనసొంపుగా ఉండదు సముద్రాలకి ఇసుకుతెన్నెలకి నీడల్ని చిత్రించుకుంటే చిత్రకారుడు గీసిన బొమ్మలో అందముండదు విచారం లేనిదే సంతోషపు సొంపు తెలిసేనా చీకటి తెలియకుంటే వెలుగు అన్నే తెలిసేనా చాలామంది గతంలో వాళ్ళు జటిలమైన ఎక్కట్లు పాలైనందువల్లనే ఇప్పుడు అతి వైభవమైన స్థితిలో ఉన్నారు ఆర్గాన్ వాయించేవాడు నలుపు మీటలు నొక్కినా తెలుపు మీటలు నొక్కినా వచ్చే స్వరం వినసొంపుగానే ఉంటుంది కానీ ఆర్గాన్లోని సంగీతం వినిపించే సామర్థ్యాన్ని పరీక్షించాలంటే అతడు వాటిని వీటిని కూడా నొక్కాలి ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు ధ్యాన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అని యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ తండ్రి యేసుక్రీస్తు ప్రభువా రాజులకు రాజా ప్రభులకు ప్రభు అని కొందరములు స్తోత్రములయ్యా ఇచ్చిన యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందములు స్తోత్రములయ్యా మాకొచ్చే ప్రతి ఒక్క కీడు ప్రతి ఒక్క సమస్య ప్రతి ఒక్క శ్రమ శోధన నిన్ను వస్తున్నాయి అయ్యా అయితే తండ్రి ఈ శోధనలు శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు ప్రభావా మేము మాకెందుకు కలుగుతుంది అని చెప్పేసి మేము ఎన్నోసార్లు ప్రశ్నించిన సందర్భాలు ఉన్నాయి మాకొచ్చే ఈ శ్రమలన్నీ నిన్ను దాటుకొని వచ్చినాయ ప్రభావ అందును బట్టి నిన్ను స్థుతిస్తూ ప్రవ్వా నీవు అనుమతించినదే ప్రభావా మాకు ఎలాంటి శ్రమలు రావని ఈ దిన వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం ప్రవ్వ అయితే తండ్రి ఈ శ్రమల ద్వారా నువ్వు మమ్మల్ని దీవించబోతున్నావా మమ్మల్ని ఆశీర్వదించబోతున్నాం ప్రవ్వా అయా మాకు మేలు చేయబోతున్నామని నిన్ను స్థుతిస్తూ ఘనపరుస్తూ మేము ప్రతి విషయంలోనూ నిన్ను స్థుతించేవారిగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు ఎడార్ల సెలవులు వింటూ నీ బిడ్డలందరికీ కూడా ఈ గొప్ప అనుభవంలోకి వెళ్ళేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు ఈ దేవుని మరి ముఖ్యంగా తండ్రి సువార్థికులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రవ్వ పాస్టర్ వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ దేవుని సన్నిధిలో పరిచయం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా వారందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి యొక్క రాకపోకల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం ప్రభా వారి యొక్క సంఘాలని వారి యొక్క ప్రతి ఒక్క పరిచయను దీవించమని వేడుకుంటున్నాం ప్రభా కొంతమంది దేవదాసుల మధ్య పరిచయ చేస్తున్నారయ్యా కొంతమంది అనాథల మధ్య పరిచర్య చేస్తున్నారు ప్రభా కొంతమంది విధవరాల మధ్య పరిచర్య చేస్తున్నారు ప్రభా కొంతమంది ప్రభా ట్రైబల్స్ మధ్య చేస్తూ ఉంటుండగా ప్రభా కనికరంగా తండ్రి నీవే వారికి తోడుండి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభావ మరి ముఖ్యంగా తండ్రి మణిపూర్లో తండ్రి సేవకులకు విరోధంగా పాష్టగారాలకు విరోధంగా స్వార్థికులకు విరోధంగా ఎంతోమంది ప్రభా అయా హింసిస్తున్నారు ప్రభా ఎంతోమంది వారిని ఆయా అవమానపరుస్తున్నారు వారికి ఆటంకాలు కలుగు చేస్తుంటుండగా నీ సేవ మరింతగా ప్రబలటానికి ఇలాంటి చేస్తున్నావని చెప్పి నిన్ను స్తుస్తూ ఘనపరుస్తూ ప్రభు ఏసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ లాడ్ ఈ ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక కీర్తనలు ఇరవై అధ్యాయము రెండో వచ్చినము